Hello movie lovers, welcome back to Raja Rao Reviews. ఈరోజు మీరు థ్రిల్లింగ్ హర్రర్ మూవీ చూడాలనుకున్నారా? అయితే four nought seven Dark Flight ఈ మూవీ పక్కగా చూడాలా వద్దా, అసలు వర్త్ వాచింగ్గా స్కిప్ చేసేయాలా? సింపుల్ క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీ వచ్చేస్తున్నాయి. ఈలోపు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కొట్టేసండి, కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. బేసిక్ ప్లాట్ ఏంటంటే four nought seven Dark Flight ఒక super natural Thai horror film అని చెప్పాలి. ఈ బేసిక్ ఏంటంటే ఇదంతా కూడా ఒక న్యూ అనే ఒక అమ్మాయి చుట్టూ అయితే తిరుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఒక ten years back flight journey చేసినప్పుడు ఆ అమ్మాయికి ఒక ఫ్లై ఫ్లైట్ యాక్సిడెంట్ అవుతుంది అనమాట. ఆ యాక్సిడెంట్లో నుంచి ఆ అమ్మాయి బ్రతికి బయటపడుతుంది. సర్టన్ టైం తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి ఫ్లైట్ జర్నీ చేస్తున్నప్పుడు కొంచెం హర్రర్ ఫిలిమ్స్ ఆ దయ్యాలు అనేది ఆ అమ్మాయి వెంట పడుతూ ఉంటాయి. అక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ ఫ్లైట్లో మిస్టీరియస్గా కొంతమంది చనిపోతూ ఉంటారు. అసలు ఏం జరుగుతుంది ఆ ఫ్లైట్లో, ఏం జరుగుతుంది ఆ ఫ్లైట్, అసలు ఆ ఫ్లైట్ ఎక్కడికి వెళ్తుంది, అసలు చివరికి ఏమైంది అనేది that is the mystery అనమాట. ఈ ఫిలిం అయితే కొంచెం ఎబో యావరేజ్ మూవీ, బట్ ఇంకా టెక్నికల్ ఆస్పెక్ట్స్, సినిమాటోగ్రఫీ మొత్తం మాట్లాడాలంటే ఇంకా పర్ఫార్మెన్స్ ఈ అమ్మాయి చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసిందని చెప్పాలి. సినిమాటోగ్రఫీ కొంచెం ఈరీస్ అట్మాస్ఫియర్తో విజువల్స్ కానీ టెక్నికల్ ఆస్పెక్ట్స్ కానీ లిటరలీ చాలా బాగున్నాయని చెప్పాలి. హర్రర్ ఎలిమెంట్స్, స్కేరీ జంప్స్, కొంచెం ప్రెడిక్టబుల్ సీన్స్ అనిపిస్తాయి. విఎఫ్ఎక్స్, సీజీఐ కొంచెం ప్లెయిన్లో కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది తప్ప కొంచెం రియలిస్టిక్గా చూపించిన ఫీలింగ్ అయితే అనిపించదు. ఇలాంటి హర్రర్ మూవీ ఫిలిమ్స్కి బీజిఎం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ లిటరలీ చాలా ఇంపార్టెంట్ చెప్పాలి. కాకపోతే ఈ సినిమా కొంచెం పర్లేదు, బాగానే ఇచ్చారని చెప్పాలి. మరీ అంత ఓవర్ డోస్ అయితే లేదు, వన్ టైం బాగానే చూడొచ్చు అనిపించేలాగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఉంది. పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ మాట్లాడాలంటే హర్రర్ ఫ్యాన్స్కి నచ్చుతుంది క్రిస్పీ అట్మాస్ఫియర్, డార్క్ విజువల్స్తో. కొన్ని predictable horror scenes, scary jumps కొంచెం రొటీన్గా అనిపిస్తాయి. సీజీఐ కొంచెం గోస్ట్ ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి. ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే four nought seven Dark Flight ఒక హర్రర్ లవర్స్కి డీసెంట్ వాచ్ అని చెప్పొచ్చు. కానీ హర్రర్ అండ్ విఎఫ్ఎక్స్ కొంచెం వీక్గా ఉండటం వల్ల కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చు. ఇంకా మీరు ఈ సినిమా చూడాలనుకుంటారా? మీకు ఎలా అనిపించింది? ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కనేసిన చూసేయండి. తెలుగు మూవీ రివ్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.